హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రాజు. Welcome to our channel. Friends, మేమైతే చందవల వల వేసుకుని వచ్చాము, అదే పాంప్లెట్ పడ్డానికి. సో అవైతే ఎక్కువ పడలేదు, వేరే వేరే చేపలు పడ్డాయి. అవి మీకు చూపిస్తాను చూడండి. ఇవి మీరు చూస్తున్నారు కదా, వీటిని తేలావులు అంటారు. సో ఇవి కొంచెం చప్పగా ఉంటాయి. మీకు ఇంతకుముందు తల్లేపారని చెప్పాను కదా, వాటి పిల్లలే ఇవి. ఇవి తేలావులు. సో రెండు ఒకేలాగా ఉంటాయి, సిమిలర్గా ఒకేలాగా ఉంటాయి. చాలా అంటే చాలా చప్పగా ఉంటాయి. సో మ్యాక్సిమం చాలా వరకు ఏం చేస్తారంటే వాటి తోలు తీసి ఫ్రై చేస్తేనే చాలా బాగుంటది. సో నెక్స్ట్ ఉడకబెడతారు అనమాట. ఉడకబెట్టేసి దాన్ని పచ్చడి కింద కూడా తయారు చేస్తారు. సో మీ సైడ్ అయితే చేస్తారో తెలియదు, మా దగ్గర అయితే మేమైతే ఉడకబెట్టి చేస్తాము. ఫ్రెండ్స్, కొన్ని జల్లలు అనేవి పడ్డాయి. జల్లలు అంటే క్యాట్ ఫిషెస్, ఇంతకుముందు చెప్పిన సీ క్యాట్ ఫిష్ అని పెద్దది పెట్టాను కదా. జల్లల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇవి ఒక రకము. వీటిని ఎర్ర జల్ల అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సో మా వాళ్ళైతే ఎవరైనా పడ్డాయనుకో కూరకు తీసుకోవడానికి మెయిన్ చూస్తారు. సో ఎక్కువ పడ్డాయంటే ముందు కూరకు తీసుకుంటారు వండుకోవడానికి, దాని తర్వాత ఎక్కువ పడితేనే అవి అమ్ముతారు. సో ఇవి చిన్నవైనా సరే కొంచెం రేటుగా ఉంటాయి. సో ఇవి ఎంతకు వచ్చేవి, ఎన్ని పడ్డాయో మీకు టోటల్గా అన్ని చూపిస్తాను. సో ప్రెజెంట్ అయితే మావాడైతే సగం బయటకు వచ్చిన తర్వాత నాకు చెప్పాడు, ఇలా జల్లలు వస్తాయి షూట్ చేయని చెప్పేసి. నేను వాళ్ళతో పాటు వలను లాగాలి కదా, మరి మనుషులు ఎక్స్ట్రా గేట్ లేదు. సో కెమెరా మీకు ఇంతకుముందు చెప్పాను, మనకి కెమెరాలు ఎట్లేదు, ఓన్లీ మొబైలే, మొబైల్తో షూట్ చేస్తున్నాము. సో రేపు పొద్దున ఎప్పుడైనా సరే మన ఫ్యూచర్లో ఏమైనా యూట్యూబ్ నుంచి మనీ వస్తే అప్పుడు తీసుకుందాంలే. ప్రెజెంట్ అయితే మొబైల్తో కానిచేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ వచ్చాయి. కాకపోతే ఒకే దగ్గర వచ్చాయి. అవి పడితే ఒకే దగ్గర పడిపోతాయి అన్నమాట. వల పొడుగు కూడా రావు, ఒక దగ్గర పడుతుంటాయి. అవి చాలా కాస్ట్. ఒకవేళ వల పొడుగు వస్తే మాత్రము డబ్బులు అయితే గట్టిగా దొరుకుతాయి. సో మాకు ఆల్రెడీ ఒక వల అయిపోయింది. వల అయిపోయిన తర్వాత ఏంటంటే అలా కట్టుకుంటాం అన్నమాట. ఈలోపు మిగతా ఆ వల ఎత్తేసి చిన్న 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 పనులు ఉంటాయి, బోట్ క్లీన్ చేయడం చేస్తారు. సో ఈ లోపు అవి తప్పించేసి వల ఎత్తారు. వాటికి ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, మూడు పక్కల ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ ముళ్ళు చాలా అంటే చాలా, వన్స్ లోపలికి వెళ్ళిపోయింది అనుకో, రివర్స్ తీసుకోవడానికి చాలా కష్టం అండి. రివర్స్లో కూడా చిన్న చిన్న ముళ్ళు సైడ్కి ఉంటాయి అన్నమాట వాటికి. సో రివర్స్ రాదు. సో అందుకే గుచ్చుకుంటే చాలా జాగ్రత్త చూసుకుంటారు. ఫ్రెండ్స్, చెప్పాను కదా, వాటి పేరు వచ్చేసి ఎర్రజల్ల. ఇంగ్లీష్లో మనం కన్వర్ట్ చేసుకోవాలంటే రెడ్ క్యాట్ ఫిష్ అనుకోండి. ఇవి చాలా వరకు అంటే టేస్ట్ తెలిసిన వాళ్ళు ఏంటంటే చూడగానే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీసుకుంటారు. ఎందుకంటే ఏ చేపలైనా పడవచ్చు, కానీ ఈ చేపలు కొంచెం ఇర్రెగ్యులర్గా పడుతుంటాయి. సో ఎందుకంటే ఈ చేపలు కూడా మేము ఒడ్డుకి తీసుకెళ్ళిన తర్వాత అసలు ఎంత వేగంగా సేల్ అయ్యో మీకు చూపిస్తాను. ఒకసారి ఇలాంటి జల్ల అంటే అండి, ఇలాంటి జల్ల అంటే ఇలాంటి ఎర్ర జల్ల అని కాదు, ఒక జల్ల మాట. మా వాళ్ళ ఒక కుర్రోడికి కాళ్ళు గుచ్చుకుందన్నమాట. సో అది ఆ జల్ల మామూలుగా ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే మనం వెనక్కి లాగేయవచ్చు, కానీ తీయడం కాదు. చుట్టుపక్కల కొంచెం అంటే తీస్తుంటే రివర్స్లో గుచ్చుకుంటుంది, మళ్ళీ ఎలా అంటే ముళ్ళుతో గుచ్చినట్టు గుచ్చుతుంది అన్నమాట. సో దానికోసం ఏంటంటే ఆ చర్మం కట్ చేసి తీశారు. సో ఆ చర్మం మళ్ళీ జాయిన్ చేయడానికి తొడ దగ్గర మళ్ళీ కొంచెం చర్మం తీసి ఆపరేషన్ చేశారు అన్నమాట. సో ఆ ముళ్ళు అంత డేంజర్ అన్నమాట. అంటే ఏంటి, వన్స్ గుచ్చుకుంది అనుకోండి, అది లోపల నుంచి ఇప్పుడు బుల్లెట్ చూడండి, బుల్లెట్ మన గుచ్చి కానీ యువతల నుంచి అవతలకి వచ్చేది అలాగే తీసేయాలి, కానీ మళ్ళీ రివర్స్లో తీస్తామంటే అవ్వదు మాట ఇది. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉంటారు మా వాళ్ళు అయితే. అంటే కొంచెం కొంచెం గుచ్చుకున్నా పర్లేదు, ఎక్కువ గుచ్చుకున్నాం అనుకో చాలా డేంజర్ అనమాట. కొంచెం గుచ్చుకున్నాం అనుకో జస్ట్ తీసేయచ్చు, కొంచెం అటు ఇటు కదిలించి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వేలంత పొడవు ఉందండి, సగం వెళ్ళిపోయినా సరే డేంజర్ అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అది అయిపోయింది. అయితే ఇప్పుడు వేరే వాళ్ళు ఎత్తుతున్నాము. జల్ల అయితే అక్కడొకటి అక్కడొకటి వస్తున్నాయి. ఆ చివరిలో ఉన్న మాయ గారు చేపలు తప్పించడంలో మంచి ఎక్స్పర్ట్. ఎంత ఎక్స్పర్ట్ అంటే నేను ఒక చేప తప్పించే లోపు ఆయన ఒక 5-6 చేపలను తప్పించేస్తారు. సో అందుకే అలాంటి వాళ్ళని చివరికి పెడతారు, ఎందుకంటే చేపలు తప్పిస్తే కొంచెం వేగంగా పని అవుతుంది. సో మేమైతే కుర్రాళ్ళము, ఉడుకు రక్తం కదా, వల లాగడానికి కొంచెం స్పీడ్ అవుతుంది. సో మాలాంటి వాళ్ళు అంటే ముందుకు పెట్టేస్తారు. ఫ్రెండ్స్ చేపలు అయితే అలా కంటిన్యూస్గా వస్తున్నాయి, అక్కడొకటి అక్కడొకటి వస్తున్నాయి, పర్వాలేదు, అలా వచ్చినా పర్లేదు. మరీ ఖాళీ వల వచ్చే బదులు అలా వచ్చినా పర్లేదు. వచ్చినందుకు ఫ్రెండ్స్ మీకు ఇంతకుముందు చెప్పాను, వచ్చినందుకు ఒక 500 దొరికింది సార్, మేము సంతోషంగా వెళ్తాము. ఎందుకంటే నైట్ లేసి వచ్చి ఈ వరకు మేము ఇంటికి వెళ్తానికి చెప్పాను కదా 12, ఒకసారి లేట్ కూడా అవుతుంది. సో యావరేజ్గా అయితే మామూలుగా 12 కల్లా వెళ్ళిపోతాం ఇంటికి. సో ఈ టైం వరకు ఉన్నామంటే ఒక 500 కూడా సంపాదించకపోతే వేస్ట్ కదా ఫ్రెండ్స్. అలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం సముద్రం రఫ్గా ఉన్నప్పుడు ప్రాణాలు తెగించి వెళ్ళాల్సి వస్తుంది. సో మామూలు టైంలో అయితే ఒకవేళ పడిపోయిన ఏమైనా యాక్సిడెంట్ అయినా సరే ఎలాగోలా ఈదుకుంటూ వచ్చేస్తాం. రఫ్గా ఉన్నప్పుడు ఏంటంటే మనుషులు కనిపించరు. మా ఊర్లో అయితే ఇంతవరకు చాలా మంది చనిపోయారు. మా దగ్గర అయితే ఒక చిన్న వాటర్ బ్రేకర్ ఉంటే బాగుండని చాలాసార్లు అనుకున్నాము. చాలా మందికి అడిగాం కూడా, ఇలా వాటర్ బ్రేకర్ కోసం మా ప్రభుత్వంతో మాట్లాడతారని చెప్పేసి. వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేశారు. సో ఈసారి అయినా సరే లాస్ట్ ప్రభుత్వంలో చేస్తాం చేస్తామన్నారు, మరి ఈసారి అయినా అవుతుంది లేదో చూద్దాం. కెరటాలు రాకుండా ఆపుతుంది అన్నమాట. సో కెరటాలు రాకపోతే ఈజీగా ఫిషింగ్కి వెళ్ళొచ్చు అన్నమాట. ఏదైనా సరే కెరటం దగ్గర మాకు మెయిన్ ప్రాబ్లం అన్నమాట. ఏదైనా కెరటం దగ్గర బోల్తా పడిందా తప్ప డే టైంలో ఫ్రెండ్స్ ఏమవుతుందంటే జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు. మీకు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. చేరుతాం అన్నమాట. డే టైంలో మేము చేరుతాం అన్నమాట. ఆ టైంలో చాలా ఎక్కువ మంది ఉంటారు. వెళ్ళే టైంలో చీకటి అన్నమాట. ఒకవేళ ఎవరైనా పడిపోయినా సరే చీకట్లో తెలీదు, జనాలు ఉన్నా సరే మరి చీకట్లో కనిపించరు. అలాగే చాలా మంది చెప్పారు. వచ్చేటప్పుడు ఫ్రెండ్స్ ఏదైనా సరే నీటిలో పడిపోయినా పర్లేదు, అంటే బోట్ తగిలినము లేకపోతే ఇంజిన్ పంక గట్ట ఉంటుంది కాబట్టి తగిలినము, అవి మనం ఎక్స్పెక్ట్ చేయలేము మళ్ళీ బతుకుతారు లేదు. సో చేరినప్పుడు మా వాళ్ళు ఒకవేళ సముద్రం రఫ్గా ఉంటే మా వాళ్ళు ఎలా ఉంటారు మీకు ఆ వీడియో క్లిప్ చూపిస్తాను చూడండి ఇప్పుడు.
ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతమంది వచ్చారు. సముద్రం రఫ్గా ఉన్నప్పుడు అలా ఉంటుంది ఫ్రెండ్స్. సముద్రం మామూలుగా ప్లెయిన్గా ఉన్నప్పుడు మామూలుగా అవసరం లేదు, వచ్చేస్తారు అనమాట. అంటే చిన్న కెరటాలు కదా. పెద్ద కెరటాలు అయితే ఇంజిన్ పట్టుకున్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న కెరటాలు స్ట్రైట్గా అంత ప్రెషర్ ఉండదు. పెద్ద కెరటాలు ఏంటంటే బోట్ను ఆ పక్క ఈ పక్క ఊపేస్తుంటది. సో ఇంజిన్ కరెక్ట్గా తిన్నగా పట్టుకుంటే వచ్చేస్తాం, లేదంటే బోల్తా పడి ఇలాగా ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి అన్నమాట. సో అలాగే మళ్ళీ ఒకవేళ ప్లెయిన్ అంటే కెరటాలు తక్కువగా ఉన్నప్పుడు ఎలా వస్తుందో ఆ క్లిప్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇందులో చూసారా కెరటాలు ఎంత చిన్నగా ఉన్నాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే నో ప్రెషర్ అయితే ఉండదు, ఇంజిన్ అనేది ఒకరు కూడా పట్టేసుకోవచ్చు. అది రఫ్గా ఉన్నప్పుడు ఇంజిన్ ఇద్దరు పట్టుకున్నా సరే కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చేది ఒకసారి. ఫ్రెండ్స్, వాటి కోసం చెప్తూ మర్చిపోయాను. సో ఆల్రెడీ చేపలన్నీ సపరేట్ చేస్తాము, అయిపోయి ఇప్పుడు నెక్స్ట్ భోజనం చేసి వెళ్ళిపోయాము. సో ఇవైతే కూరకు తీసుకుని బుట్టలో ఉన్నవి, ఆ మిగతావన్నీ అమ్మాము. అలాగే ఇందులో చందువలు పడ్డాయి. ఆ చందువలు ఉన్న రకాలు మీకు ఒకసారి నేను వివరిస్తాను చూడండి. మొత్తం 3 రకాలు ఉంటాయి మా దగ్గర అయితే. ఈ 3 రకాల చందువలు కూడా వేరు వేరు రేటు ఉంటాయి. ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లో ఉంది దాని బ్లాక్ పాంప్లెట్, అదే నల్ల చందువ అంటారు. సో రైట్ హ్యాండ్లో ఉంది గూగుల్లో సెర్చ్ చేస్తే చైనీస్ పాంప్లెట్ అని వచ్చింది. మేము దాన్ని అటుకుల చందువ అంటాము. సో లెఫ్ట్ హ్యాండ్లో ఉంది కిలో 400 పడుతుంది, రైట్ హ్యాండ్లో ఉంది కిలో 1200 పడుతుంది. అలాగే వైట్ పాంప్లెట్ కూడా ఉంటది. సో అది ఈ వేటలో పడలేదు, నెక్స్ట్ వేటలో పడింది. అది కూడా మీకు అది చూపిస్తాను ఇప్పుడే. ఫ్రెండ్స్, ఇవే వైట్ పాంప్లెట్, అదే తెల్ల చందువులు. ఇవి పెద్దగా ఏమవు, సైజు మహా అయితే ఇంతే ఉంటాయి, ఇంకొంచెం ఏదో ఉంటే కొంచెం అవుతాయి అంతే. సో అవి కిలో వచ్చేసరికి 800 ఉంటది. సో అది రైట్ హ్యాండ్లో ఉంది వైట్ పాంప్లెట్, లెఫ్ట్ హ్యాండ్లో ఉంది బ్లాక్ పాంప్లెట్. ఫ్రెండ్స్, అమ్మడానికి జల్లలు తీసాం కదా, అవి కింద పెట్టేసాము. సో ఇప్పుడు ఈ చేపలు ఉన్నాయి, చిన్న చేపలు. సో ఇవి వేసే ముందు ఏంటంటే జల్లకి ముళ్ళు ఉంటాయని చెప్పాను కదా, అవి గుచ్చుకోకుండా ఇదిగో గోను సంచి ఒకటి అంకెం ఒకటి కప్పుతున్నాము. సో దాని మీద ఆ చేపలు పెట్టుకుంటాము. సో మొత్తం ఎంతకు వచ్చి ఏంటని మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్, ఆల్రెడీ ధరకైతే వచ్చేసాము. సో అడిగే వాళ్ళు ఎలా అడుగుతున్నారంటే జత జత అంటే రెండు కలిపేసి 250కి అడుగుతున్నారు. సో 250కి అడిగేసి వాళ్ళు 230, 220 ఇలా ఇస్తారు. సో వాళ్ళు అలా తీసుకుని తినే వాళ్ళకి ఎలా అమ్ముతారంటే 300కి 300 పైన కూడా అమ్ముతారు. సో ఏంటంటే వీళ్ళకి ఇచ్చే బదులు ఏదో డైరెక్ట్గా తినే వాళ్ళకి ఇస్తే బెటర్ అని చెప్పేసి మేము తినే వాళ్ళకి 200 లెక్క ఇచ్చేసాము. మొత్తం 12 జతలు.
2400కి అయితే వచ్చాయి. అలాగే ఆ చేపలు చెప్పాను కదా, చిన్న చేపలు, అవి ఒక 800కి అయితే వచ్చాయి. సో ఓనర్ అయితే డబ్బులు ఏం తీసుకోకుండా మాకే అందరికీ 500 దాకా పంచేశారు. సో ఆయన ఎక్కువగా డబ్బులు తీసుకోరు, ఎక్కువగా పడితే మాత్రం తీసుకుంటారు. సో ఇప్పుడు మేము ట్రావెల్ అయ్యి వచ్చామా, ట్రావెల్ అయ్యి వచ్చినప్పుడు ఆయిల్ కూడా వాళ్ళే మైనస్ అవుతుంది, ఎప్పుడో ఉన్నప్పుడే వాళ్ళకి ప్లస్ అవుతుంది అన్నమాట. సో టోటల్గా అయితే ఇంతకు వచ్చే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ వరకే మన వీడియో. సో ఇక్కడ వరకు మీరు వీడియో చూసింటే వీడియో నచ్చే ఉంటుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.